మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఇల్లు బాత్రూమ్ మీద చూడండి, పెద్ద పాము ఉంది. సడన్గా చూసి షాక్ అయ్యాను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి క్లియర్గా చూద్దామని చెప్పి ఫస్ట్ ఫ్లోర్ మెట్లు ఎక్కాను అన్నమాట. ఈ పాము పేరేంటో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంత డేంజరస్ పాము ఏం కాదేమో అని అనుకుంటున్నాను, కానీ పాము కాటు వలన కంటే కాటేసింది అనే ఒక ఆందోళన వల్లే ఎక్కువ ప్రమాదాలు అయితే జరుగుతున్నాయంట. ఇండియాలో అంత పాయిజనస్ స్నేక్స్ అయితే లేవంట. మనకు యాక్చువల్గా అది పాయిజనస్ కాదా అనేది అస్సలు మ్యాటర్ కాదు. అది పాము అయినా పాము బొమ్మ అయినా భయంగానే ఉంటుంది కదా. మీరు లాస్ట్ టైం స్నేక్ని ఎప్పుడు చూసారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే తమిళనాడులో ఉన్న అరింజరన్న జూ పార్క్ వెళ్ళినప్పుడు అందులో స్నేక్ పార్క్ కూడా ఉంది సెపరేట్గా. అక్కడ చూశాను చాలా స్నేక్స్, చాలా వెరైటీస్, చాలా కలర్స్లో ఉన్న స్నేక్స్ని. మీరు ఎప్పుడు చూసారు ఇంతకీ? ప్రీవియస్ కమెంట్లో ఫస్ట్ వచ్చిన కమెంట్కి షౌట్అవుట్ ఇస్తాను అన్నాను కదా. ప్రీవియస్ వీడియోకి ఫస్ట్ కమెంట్ పెట్టింది Sukirti Javadi. Thank you so much అండి.